మహేష్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీలో 25 మందితో రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ టీఆర్ఎస్తో కూటమి కడుతున్నాడని, ఉత్తమ్ కుమార్ రెడ్డి 10 మందితో, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి 10 మందితో కలిసి కూటమి ఏర్పాటు చేసుకుంటున్నారని చెప్పేసి మీరు మాట్లాడడం సరైంది కాదు. 65 మంది ఎమ్మెల్యేలు ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి 25 మందిని వెంటబెట్టుకొని టీఆర్ఎస్తో కలవాల్సినటువంటి అవసరం లేదు. మా పార్టీలో మేమందరం కంఫర్టబుల్గా ఉన్నాం. నువ్వు బీజేపీలో ఉన్నటువంటి అసంతృప్తిని వెలగకపోవడానికి ఇట్లాంటి అనవసరమైనటువంటి స్టేట్మెంట్లు ఇవ్వడం మానుకో. మొదలు అసలు నిర్మల్ నియోజకవర్గానికి నువ్వు ఎన్నికలకు మొదలిచ్చినటువంటి హామీలేంటి? D1 పట్టాలు, ఇంద్రకరణ్ రెడ్డి గారు చేసినటువంటి భూ కబ్జాలను అన్నింటినీ బయటపెడతానన్నటువంటి నువ్వు అసలు ఎన్నికల అయిన తర్వాత ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు, నిర్మల్ ప్రజల బాగోగులు ఏం పట్టుకుంటున్నావు అది ఆలోచించకుండా భట్టి విక్రమార్క గారు 9% బట్టి ట్యాక్స్ వసూలు చేసిండు అని కాంగ్రెస్ పార్టీ లీకులు ఇచ్చిండ్రంటే అసలు ఎవరు లీకులు ఇచ్చిండ్రో నీకు దమ్ము ధైర్యం ఉంటే ఆ లీకులు ఇచ్చినటువంటి వాళ్ళ పేర్లు చెప్పు. తెలంగాణలో బీజేపీ 12 సీట్లు గెలుస్తుందంటావు. ఉప ఎన్నికల లోపల ఉప ఎన్నికలు కొడితే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది, బీజేపీ గెలుస్తుందని చెప్తావు. ఒకవేళ ఉప ఎన్నికలల్లా బీజేపీ గెలుస్తుంది అనేటటువంటి దమ్ము ధైర్యం నీకు ఉంటే నువ్వు ఇప్పుడు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయు. నిర్మల్ నియోజకవర్గంలో ఉప ఎన్నిక పెడదాం, ఆ ఎన్నికల్లో గెలిచి చూపి. నీకు ధైర్యం ఉంటే కానీ, నీకు దమ్ముంటే కానీ. నువ్వు అనవసరమైన స్టేట్మెంట్లు పనికి మాలిన. నువ్వు తెలంగాణ అభివృద్ధి కొరకు ఏమైనా చేసేది ఉంటే నువ్వు ప్రతిపక్ష నాయకుడిగా, నువ్వు పార్లమెంటరీ పార్టీ మీ అసెంబ్లీలో నువ్వు బీజేపీ పార్టీ నాయకుడిగా నువ్వేదన్నా చేసేది ఉంటే నిర్మాణాత్మకమైనటువంటి సూచనలు ఇచ్చి నువ్వు పనులు చేయించడానికి పని చేయవు. కానీ నువ్వు అన్నీ మార్చిపోయి ఏదో పేపర్లు కనబడడానికి, టీవీలు కనబడడానికి ఈ స్టేట్మెంట్లు ఇవ్వడం అనేది మానుకో. నువ్వు అనవసరమైనటువంటి ప్రెస్ మీట్లు పెట్టుకుంటా కాంగ్రెస్, అసలు నువ్వేంది? మొన్నటిదాకా నువ్వు కాంగ్రెస్ పార్టీలు నువ్వు మొన్నటిదాకా నీ పన్ని వీడియో క్లిప్పింగ్స్లు అవన్నీ తీసి పెడతాం బయటకు. బీజేపీ పార్టీని మతతత్వ పార్టీ అని చెప్పేసి, కాంగ్రెస్ పార్టీ ఈ దేశం లోపల అన్ని వర్గాలను అన్ని మతాలను కలుపుకొని పోయేటటువంటి పార్టీ అని, కాంగ్రెస్ పార్టీ కంటే గొప్ప పార్టీ లేదని చెప్పేసి మాట్లాడిన నువ్వు ఈరోజు నువ్వు కాంగ్రెస్ పార్టీని విమర్శించడం, బీజేపీ ఒక గొప్ప పార్టీ అని చెప్పుకోవడం అది సరైనది కాదు. అనవసరమైనటువంటి విమర్శలను మానుకో. నువ్వు అనవసరంగా నువ్వు ఇసుకరాయితోటి నువ్వు కొడితే ఇటుకపల్లితోటి మేము కొడతాం. అనవసరమైనటువంటి విమర్శలను మానుకొని ఏదైనా నిర్మాణాత్మకమైనటువంటి విమర్శలు ఉంటే చేపట్టు.